ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః. మిత్రులారా, ఈరోజు మనం సింహరాశి వారికి జనవరి 2026 ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మనం ఇప్పుడు చెప్పుకుందాము. సింహరాశి అంటే మఖా నక్షత్రం అంటే 1, 2, 3, 4 పాదాలు. అదేవిధంగా పుబ్బ లేదా పూర్వ ఫల్గుణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. అదేవిధంగా ఉత్తర నక్షత్రం 1వ పాదం. ఈ 9 పాదాల వారు కూడాను సింహరాశి కిందకు వస్తారు. వీరికి ఈ సంవత్సరం మొదట్లో అంటే జనవరి నెలలో వీరి యొక్క గోచార ఫలాలు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు చూద్దాం. మొదట్లో మనం కనుక తీసుకున్నట్లయితే లగ్నంలో కేతువు సువర్ణమూర్తిగా ఉన్నాడు. కేతువు లగ్నంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు, చాలా అనుకూలంగా ఉన్నాడు. అదేవిధంగా పంచమంలో రవి బుధ శుక్ర కుజులు ఉన్నారు. ఇదంతా మళ్ళీ వివరంగా చెప్తాను నేను. అదేవిధంగా సప్తమంలో రాహు కూడా సువర్ణమూర్తిగా ఉన్నాడు. అష్టమంలో శని లోహమూర్తిగా సామాన్య ఫలితాలు ఇస్తున్నాడు. అదేవిధంగా లాభంలో గురువు కూడా లోహమూర్తిగా ఉన్నాడు. నార్మల్గా గురువు 11లో చాలా మంచి ఫలితాలు ఇవ్వాలి, కానీ లోహమూర్తి కావటం వల్ల కొంచెం ఇచ్చే ఫలితాల్లో కొంత రిడక్షన్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఇది 1 నుంచి 12వ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహస్థితి. దీన్ని బేస్గా తీసుకుని మనం కనుక చెప్పుకున్నట్లయితే శని భగవానుడు వీరికి కొన్ని ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశం సింహరాశి వారికి ఉంది. ముఖ్యంగా తన యొక్క స్పౌస్ అంటే వైఫ్ కానీ హస్బెండ్ కానీ కొంత సిక్ అయ్యేటువంటి అవకాశం జనవరి 15వ తారీఖు వరకు కూడా కనపడుతోంది. కాబట్టి శని భగవానుడికి కానివ్వండి, అదేవిధంగా శివ భగవానుడికి కానివ్వండి, ఏదన్నా ధ్యానము, పూజలు, ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రం లాంటిది, మృత్యుంజయ మంత్రం లాంటిది చేసుకున్నట్లయితే చాలా మంచిగా ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రాహుకేతువులు ఇద్దరు కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నారు. మామూలుగా సందర్భాల్లో ఈ లగ్నంలో రాహు, సప్తమంలో రాహు కేతువులు ఉండడం అనేది కొన్ని ఇబ్బందులు కలిగించేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ సింహరాశి వారికి వీళ్ళిద్దరూ కూడా సువర్ణమూర్తిగా ఉండటం వలన అన్ని రకాల నెగిటివ్స్ అన్నీ కూడా వాళ్ళు మనకు పాజిటివ్ చేసేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యాపారంలో నష్టపోయే దాని నుంచి లాభం సంపాదించి పెట్టడం, కుటుంబం నుంచి దూరం అయ్యే వాళ్ళు తిరిగి కుటుంబంలో కలవటం, అదేవిధంగా కష్టంతో కూడిన ప్రయాణాలు చివరికి ఫలవంతంగా మారి ఆ ప్రయాణాల లాభాలకు అనుకూలంగా జరగటం, అదేవిధంగా ఉన్నత స్థాయి నుంచి పతనమయ్యే స్థితి నుంచి తిరిగి మళ్ళీ రెట్టించిన వేగంతో తిరిగి ఉన్నత స్థాయికి చేరేటువంటి అవకాశం, ప్రమాదాలను తప్పించుకోవటం, ఇలాంటివన్నీ కూడా రాహుకేతువులు సువర్ణమూర్తులుగా ఉండటం వలన ఇవి సాధ్యపడుతూ ఉన్నాయి. అదేవిధంగా గురువు లాభస్థానంలో ఉండటం వల్ల సంతానంలో అభివృద్ధి, అలాగే వివాహాలు, కుటుంబ సౌఖ్యము, అలాగే అన్ని పనులు కూడా చేపట్టినవన్నీ కూడా జయప్రదం కావటం, కొత్తగా జాయిన్ అయినటువంటి జాబ్లో కూడా చాలా అప్రిషియేషను, గౌరవం లభించటం, పదవుల లాభం, రాజగౌరవం, అంటే బాసెస్ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. అలాగే ఆఫీసులో మీకు మంచి గౌరవం ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేస్తారు, చాలా లగ్జూరియస్గా కార్లలో తిరుగుతారు. అలా తిరగడం ద్వారా మీరు ఎంజాయ్ చేస్తారు. టూర్స్కి వెళ్ళొచ్చు, లేదా లగ్జూరియస్ టూర్స్ సరదాగా విహారయాత్రలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. మీరు అనుకున్న పనులు వృత్తి ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి, కార్యజయం కూడా మీకు ఉంటుంది. అదే సమయంలో ఈ సెలబ్రేషన్స్, ఈ హడావుల్లో మీరు అకాల భోజనం, టైంకి భోంచేయరు. దానివల్ల అలాగే రకరకాల ఉద్వేగానికి లోనవుతుంటారు. అలాగే ఫ్యామిలీలో చిన్న చిన్న సిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎస్పెషల్లీ సంతానానికి కానివ్వండి, ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే పిల్లల సెక్యూరిటీ, పిల్లల జాబ్ గురించి కానివ్వండి, పిల్లల పెళ్ళిళ్ళ గురించి కానివ్వండి, లేకపోతే పిల్లల చదువుల గురించి కానివ్వండి, ఊరుకురుకునే మీరు టెన్షన్ పడేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ఇది రవి కుజుల వల్ల, ఇద్దరి వల్ల కూడా ఈ సమస్య వస్తుంది. ప్రభుత్వంలో కూడా చిన్న చిన్నటువంటి అగౌరవాలు, పదవి నష్టాలు కలిగేటువంటి అవకాశం ఉన్నప్పటికీ ఓవరాల్గా ఉన్నటువంటి ఇతర గ్రహాల యొక్క అనుకూల ప్రభావం వల్ల అటు బుధుడు, శుక్రుడు కూడా మీకు చాలా యోగిస్తూ ఉన్నారు. వాళ్ళ వస్త్రలాభం వల్ల మనోధైర్యం ఇప్పించడం గాను ఈ యొక్క బుధ శుక్రులు చాలా యోగిస్తూ ఉన్నారు. వాళ్ళ వల్ల మీకు మానసికంగా ప్రశాంతత కొంత సమకూరుతుంది. ముఖ్యంగా వీళ్ళు మంచి గ్రహాలు, వీళ్ళు సామాన్యంగా అనుకూలంగా ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. నెగిటివ్ సిచ్యువేషన్స్లో కూడా వీళ్ళు అనుకూల ఫలితాలు ఇవ్వడానికి కూడా ట్రై చేస్తారు. కాబట్టి మీకు చాలా గౌరవ మర్యాదలు లభిస్తాయి. ప్రేమ వ్యవహారాల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందబోతూ ఉన్నారు. అదేవిధంగా సంతానంలో కూడా, కుటుంబంలో కూడా సంతాన వృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంది. పుత్రప్రాప్తి కానివ్వండి, వస్తులాభం కానివ్వండి, సెలబ్రేషన్స్ చేస్తారు ఫ్యామిలీలో. రకరకాల పిల్లల కారణంగా రకరకాలైనటువంటి ఫెస్ట్ ఫంక్షన్స్, వాళ్ళ బర్త్డే ఫంక్షన్స్ కావచ్చు, లేదా శారీ ఫంక్షన్స్ కావచ్చు, లేదా బాలసార లాంటివి కావచ్చు, లేదా నామకరణ మహోత్సవం లాంటివి కావచ్చు, లేదా ఇతర రకాల శాంతులు కానివ్వండి, ఇవన్నీటువంటి జరిగేటువంటి, లేదా పిల్లల వివాహాలు చేయొచ్చు ఈ సమయంలో. ఇలాంటి వాటన్నిటికి కూడా జనవరి 1 నుంచి 15 పేరు కాలం అనుకూలంగా ఉంది. అదేవిధంగా స్త్రీ సౌఖ్యం ఉంటుంది మీకు. ప్రేమ వ్యవహారాల్లో కూడా మీరు సక్సెస్ఫుల్గా విజయం సాధిస్తారు. రాజగౌరవం, అలాగే ప్రజల్లో కూడా జన సహకారం కూడా మీకు ఎంతో చక్కగా లభిస్తుంది 1 నుంచి 12వ తారీఖు వరకు. ఆ తర్వాత నుంచి మళ్ళీ నెలాఖరు వరకు కూడా ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో చివర శుక్రుడి కారణంగా జరిగే అనుకూల ఫలితాలు కొంత తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తర్వాత నెలాఖరు వరకు కూడా ఎస్పెషల్లీ స్త్రీల విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. అదేవిధంగా మీకు 14వ తారీఖు నుంచి ఆఫీసులో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానివ్వండి, అన్ని అనుకూల ఫలితాలు రవి కారణంగా లభించబోతున్నాయి. కుటుంబంలో అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా చక్కగా దుఃఖం నుంచి ఉపశమనం జరుగుతుంది. శత్రువుల మీద జయం లభిస్తుంది. బంధువులతోటి కూడా చక్కగా ప్రేమపూర్వకంగా అనేక పనులు పూర్తి చేసుకొని చాలా సంతోషంగా ఉంటారు. ఇంట్లో ఫంక్షన్స్ జరుగుతాయి. ధనధాన్య వస్త్రలాభాలు కూడా కలిగేందుకు అవకాశం ఉంటుంది మీకు. అదేవిధంగా 16వ తారీఖు నుంచి ఇంకా అడ్వాంటేజెస్గా ఉంది. ఎందుకంటే కుజుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు. కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల అన్ని రంగాల్లో కూడా అటు ఒక పక్క రవి జస్ట్ ఒకరోజు ముందే మీకు అనుకూలంగా సంక్రాంతి పండుగ రోజున మీకు అనుకూలంగా వచ్చిన సందర్భంలో కుజుడు కూడా మీకు వెంటనే అనుకూలంగా రావడం అనేది చాలా అడ్వాంటేజెస్. అండ్ న్యాయ విషయాల్లో కానివ్వండి, రోగాల నుంచి కానివ్వండి మీకు విముక్తి జరుగుతుంది. పుణ్యకార్యాచరణ చేస్తారు. వ్యవహారాలన్నీ కూడా చక్కగా అనుకూలంగా మీరు సాధించుకుంటారు. ఆస్తులు, ధన సంపాదన కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశము. ధనధాన్య లాభం కానివ్వండి, కీర్తి కానివ్వండి, అన్ని రకాలుగా కూడా మీకు ప్రయత్నపూర్వకంగా పనులు కూడా పూర్తి చేసి ఆ చేసిన పనుల గుర్తింపు కూడా పొందడమే కాకుండా మంచి పురాణ కాలక్షేపం, చక్కగా సత్కాలక్షేపం జరుగుతుంది. ఈ విధంగా అటు అనేక రకాల ఆటంకాలు కూడా మీకు తొలగిపోతాయి 16వ తారీఖు నుంచి. 17వ తారీఖు నుంచి కనుక తీసుకున్నట్లయితే అటు బుధుడు కూడా మీకు అనుకూలంగా 6వ స్థానంలోకి వస్తున్నాడు. అంటే రవి, కుజ, బుధులు ముగ్గురు కూడా 6వ స్థానంలోకి వచ్చారు కాబట్టి ఈ టైంలో ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఏదైనా ఎంట్రన్స్ టెస్ట్ లాంటివి ఏదైనా ఉంటే కనుక రాసినట్లయితే చాలా ఈజీగా స్టూడెంట్స్ సక్సెస్ కాగలుగుతారు. అన్ని రకాలుగా పోటీ పరీక్షల విజయం సాధించడం కానివ్వండి, శత్రువుల మీద గెలుపు, రాజసన్మానం ఇలాంటివన్నీ కూడా వస్తాయి. అదేవిధంగా కొంచెం అక్కడక్కడ ఫీవరిష్గా ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. ఎక్కువ కష్టపడతారు కాబట్టి సహజంగా ఇలాంటి అవకాశం ఉంది. ఓవరాల్గా వీరికి సెకండ్ హాఫ్ చాలా అనుకూలంగా ఎస్పెషల్లీ 14, 15 తారీఖుల నుంచి ఈ యొక్క సింహరాశి వారికి ఫలితాలు మెరుగై చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా వీరు అటు శివుడికి ఇటు దుర్గా అమ్మవారికి కూడా మీరు కనుక పూజ చేస్తూ ఉన్నట్లయితే చక్కని ఫలితాలు పొందుతారు. స్వస్తి.